విశాఖ సిటీలో మరో అద్భుత నిర్మాణానికి సాక్ష్యంగా నిలుస్తోంది the deck. సముద్రం నుంచి ఒడ్డుకు కొట్టుకొచ్చిన భారీ నౌకను తలపించేలా డిజైన్ చేసిన ఐకానిక్ భవనం ఔరా అనిపిస్తోంది. ఇంతకీ the deck special ఏంటి?
విశాఖ సిటీ నడిబొడ్డున Visakha Metropolitan Region Development Authority ఆధ్వర్యంలో నిర్మించిన మల్టీలెవెల్ కార్ పార్కింగ్ భవనమే the deck. CR Reddy సెంటర్లో నౌక ఆకృతిలో నిర్మించిన ఈ భవనం అక్కడికి వచ్చిన పర్యాటకులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. 4 రోడ్డు కూడల్లో నిర్మించిన ఈ భవనంలో 11 అంతస్తులున్నాయి. అందులో 4 అంతస్తులు పార్కింగ్ కోసం కేటాయించారు. మిగిలిన 7 అంతస్తులు వాణిజ్య అవసరాలకు వినియోగిస్తున్నారు. The deck పై భాగం నుంచి విశాఖ సిటీని మొత్తం చూడొచ్చు. సౌర విద్యుత్ కోసం పై భాగంలో సోలార్ పలకలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ భవనం అట్రాక్షన్ గా నిలుస్తోంది.
The డెక్లో రైల్వే జోనల్ కార్యాలయం ఒక అంతస్తు కేటాయించాలని విఎంఆర్డిఏకు లేఖ. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిర్మాణాలను స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 90% జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే కంప్లీట్ చేశారు. విశాఖకే ఒక తలమానికంగా విశాఖ సిరిపురం ఐకానిక్ టవర్స్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మించింది. అది షిప్ ఆకారంలో ఉంటుంది ఆ బిల్డింగ్, అందుకనే దీనికి the deck అని పేరు పెట్టారు. సో దీంట్లో ఇప్పుడు రైల్వే జోన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి భవనంలో రైల్వే జోన్ కార్యాలయం ఉండబోతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఏ విజన్తో ఏదైతే ఒక ఐకానిక్ టవర్ని అక్కడ నిర్మించారో ఈరోజు రాష్ట్ర అవసరాలకు ఉపయోగపడుతుంది. అది రాయండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నిర్మించింది ఇది అని చెప్పి. అన్నీ మీ అకౌంట్లో వేసుకోవద్దు, అన్నీ వేసుకుంటున్నారు, కొన్నన్నా చెప్పండి వాస్తవాలు.